Hello guys, welcome back to RK Explore Telugu channel. ఈ మధ్యకాలంలో చాలా వెహికల్స్, యాక్టివా వెహికల్స్ రన్నింగ్లో నిలిచిపోవటము, తర్వాత స్టార్ట్ అయినాక కొంచెం దూరం వెళ్ళి ఆగిపోవటము, తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యి మళ్ళీ నిలిచిపోవటము, ఇలాంటి ప్రాబ్లం వస్తా అంటే ఎలాంటి ప్రాబ్లం అనేసి ఉంటుంది. ఇలాంటి విషయాల గురించి తెలుసుకున్నాం. మన RK explore Telugu ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ప్రాబ్లం చెప్పిన కస్టమర్ ఏం చెప్పారంటే, రన్నింగ్లో పోతున్నప్పుడు ఒక్కొక్కసారి అయితే ఆగిపోతుంది, ఇంకోసారి ఏమైతే పెట్రోల్ అయిపోయిన లాగపోతుంది, తర్వాత ఒక్కొక్కసారి సెన్సార్ లైట్ అనేది ఆన్ అయిపోయేసి వెహికల్ అనేది స్టార్ట్ కాకుండా అయిపోతుంది. తర్వాత కొంచెం సేపు అలాగనే పెట్టి కొంచెం సేపు ఉంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనేసి చెప్పాడు కస్టమరు. ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఏం ప్రాబ్లం ఉంటుంది అనేసి మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేసి చెప్తాను. మీరు లాస్ట్ వరకు చూడాలి, ఇంకేం చేయొద్దండి. ఎందుకంటే BS6 vehicles ఇలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తుంటే ఇలాగ అయితే రెడీ చేసుకోవాలనేసి మీకైతే చెప్తున్నాను. ఇప్పుడైతే ఈ వెహికల్కి సెన్సార్ లైట్ అనేది ఆన్ అయింది. సెన్సార్ లైట్ అనేది ఆన్ అవుతే మేమైతే చెక్ చేసాము ఏమన్నా పార్ట్స్ అనేవి పోయినాయి అనేసి. దాంట్లో ఏమి చూపిస్తున్నాయంటే సెన్సార్ అవుట్లో ఆక్సిజన్ సెన్సార్ అనేసి చూపిస్తుంది. తర్వాత పెట్రోల్ సప్లై అనేది కరెక్ట్గా లేదు. పెట్రోల్లో ఏమంటే వాటర్ అనేది ఉంది. మెయిన్ రీజన్ ఏమంటే వెహికల్లో పెట్రోల్లో వాటర్ అనేసి కలిసిపోయింది ఈ వెహికల్కి. మీరే చూసారు కదా, మా టెక్నీషియన్స్ అంతా చెక్ చేశారు. తర్వాత దాంట్లో అర్థం వాటర్ అయితే ఉన్నాయి. కింద పోస్తే కూడా పెట్రోల్ అనేది ఒరిజినల్ పెట్రోల్ అయితే ఆవిరి అనేది అయిపోతుంది. ఈ పెట్రోల్ పోసి 10 మినిట్స్ అయినా కూడా ఆవిరి అనేది కాకుండా ఆ విధంగానే ఉంది. వాటర్ చూడండి, ఇప్పుడు అక్కడంతా డ్రై అయిపోయింది. పెట్రోల్ అనేది ఉంటే ఆవిరి అనేది అయిపోతుంది. ఎప్పుడైతే వెహికల్ వాటర్ అనేది ఉంటే అదే విధంగా తేమగా అది ఆరుకున్న చాంచేపులు అనేది ఉంటుంది. అదే పెట్రోల్ అయితే మన వెహికల్స్కి పెట్రోల్ బాగుంటే త్వరగా ఆవిరి అనేది అయిపోతుంది. ఇప్పుడైతే ఈ వెహికల్ ప్రాబ్లం ఆక్సిజన్ సెన్సారు, తర్వాత ఇది రన్నింగ్లో నిలిచిపోవడానికి కారణం ఏమిటి, పెట్రోల్లో వాటర్ అనేవి కలిసిపోయినాయి. ఈ విధంగా కలిసిపోతే ఏం చేయాలి అంటే ఆ పెట్రోల్ అనేది మనమైతే రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసిన తర్వాత ఏమేమి చెక్ చేసుకోవాలంటే పెట్రోల్ ఫిల్టరు, తర్వాత పెట్రోల్ ఇంజెక్టరు, పెట్రోల్ ట్యాంక్ అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మనకి సెన్సార్ లైట్ కూడా ఆన్ అయింది కూడా, అది ప్రాబ్లం అయితే చూపిస్తుంది కాబట్టి ఆ సెన్సార్ని అయితే చేంజ్ చేసుకోవాలి. ఈ విధంగా BS6 వెహికల్స్కి ఏ వెహికల్కైనా సెన్సార్ లైట్ అనేది ఆన్ అయితే వాటిని కోడ్స్ అనేవి చెక్ చేసి ఏ సెన్సార్ పాయింట్ ఆ సెన్సార్ మాత్రం చేంజ్ చేస్తే మాత్రమే ఆ ప్రాబ్లం అనేది రెడీ అవుతుంది. వాటిని క్లీన్ చేసేకి కాదు, రెడీ చేసేకి కాదు. ప్రతి ఒక్కటి సెన్సార్ అనేది మోల్డ్, దానికోసమే చెప్తున్నాను. BS6 వెహికల్స్కి ఏమన్నా సెన్సార్లు అనేది లైట్ అనేది ఆన్ అవుతే వెహికల్లో ప్రాబ్లం ఉంటేనే ఆ లైట్ అనేది బ్లింక్ అనేది అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న షోరూమ్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లం అనేది రెక్టిఫై చేసుకోవాలి. లేదంటే మీ వెహికల్ ఇంకా అదే కాకుండా ఇంకా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి.